ఓడిపోయినామా గెలిచామా అన్నది కాదు, ప్రత్యర్థి గుండెల్లో మనమంటే ఒక భయం ఉందా లేదా అన్నది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. కొన్ని కొన్నిసార్లు మన ఓటమి కూడా కొన్నిసార్లు హెల్ప్ చేస్తుంటుంది అంటారు. ఇప్పుడు అదే దశలో అదే సమయంలో నడుస్తుందా ysrcpparty అంటే ఖచ్చితంగా అవును అని చెప్పవచ్చు. తాజాగా andhra pradesh కూటమి అధికారంలోకి వచ్చి దాదాపుగా ఎనిమిది నెలల సమయం దాటుతున్న నేపథ్యంలో తాజాగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు, హోంమంత్రిగా ఉన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు తాజాగా andhra pradesh కు రాష్ట్రానికి రావడం జరిగింది. జాతీయ విపత్తు సంస్థలను విడుదల చేసేందుకు, కొన్ని కొన్ని ఇనాగ్రేట్ చేసేందుకు ఈరోజు విజయవాడకు అమిత్ షా గారు చేరుకున్నారు. శనివారం రాత్రి ఆయన ముందుగా ముఖ్యమంత్రి chandrababu గారి నివాసం ప్రత్యేక విందు ప్రోగ్రాంలో పాల్గొన్నారు. chandrababu ఇంటి ఆవరణలో, అంటే కృష్ణానది కరకట్టలో ఉన్న నివాసంలో ఉంటున్న కరకట్ట నివాసంకు ఆనుకొని ఉంటున్న ఇంట్లో, chandrababu ఇంట్లోనే డిన్నర్ చేయడం జరిగింది వీళ్ళందరూ కూడా. ఈ సందర్భంలో డిప్యూటీ సీఎం pawankalyan, అలాగే హోంశాఖ మంత్రి అమిత్ షా నేతృత్వంలోని కొందరు బీజేపీ నాయకులు, అలాగే పురంధేశ్వరి గారు, అనిత, వంగలపూడి అనిత వీళ్ళంతా కూడా పాల్గొనడం జరిగింది. chandrababu అలాగే chandrababu పుత్రరత్నమైన నారా lokesh వీళ్ళంతా కూడా పాల్గొనడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారిపై ఇక్కడ కూడా అమిత్ షా పలు కీలక వ్యాఖ్యలు చేశారు అంటూ ఉదయం నుంచి ఊదరగొడుతున్నారు chandrababu మీడియా. chandrababu నాయుడు గారు చెప్పినట్టుగా ఇక్కడ ఏం జరిగింది, అసలు వాళ్ళిద్దరు భేటీ ఏంది, అందులో కొద్దిసేపు పై ఫ్లోర్కు వెళ్ళి chandrababu నాయుడు గారు అమిత్ షా గారు మాట్లాడుకున్నట్టుగా సమాచారం అందుతుంది. ఏం మాట్లాడుకున్నారు, ఎందుకు వెళ్ళారు అనేది పక్కన పెడితే చాలా క్రూషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు అనే వివరాలు కూడా అడిగి తెలుసుకున్నారట. ఇంతకీ అసలు విషయం పూర్తి స్థాయిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఘన స్వాగతం పలికిన chandrababu ఆ తర్వాత విందు ప్రోగ్రాంలో పాల్గొన్నారు. chandrababu గారు నిర్మించిన తాత్కాలిక హాల్లో, అంటే ఇది కృష్ణానది కరకట్ట అన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ chandrababu ఇంటికి పర్మిషన్ లేదు, chandrababu ఉంటున్న ఇల్లే ఒక అవినీతి ఇల్లు అని కూడా ఒక ముద్ర ఉన్న ఇల్లు ఇది. ఈ ఇందులో కూర్చోబెట్టారు. ఇంద్రకీలాద్రి పైనున్న కనకదుర్గమ్మ గుడి అలంకరణ కనిపించేలా అమిత్ షాను కూర్చోబెట్టారట. ఎదురుగా గుడి చూస్తూ నది పక్కన మీ ఇల్లు చాలా బాగుంది అని అమిత్ షా అన్నట్టుగా వీళ్ళు చెప్పుకొస్తున్నారు. ఇదే సమయంలో అనూహ్యంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి అమిత్ షా గారు లేవనెత్తారు పలు కీలక వ్యాఖ్యలు అంటూ చెప్పుకొస్తున్నారు. ఏం చేశారు అంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ల గురించి అమిత్ షా ఆరాధీశారట. జగన్కు అసలు ఎన్ని ప్యాలెస్లు ఉన్నాయి chandrababu గారు అంటూ అడిగారట. బెంగళూరులో ఆరు ఎకరాల్లో ఒక పెద్ద ప్యాలెస్ ఉంటుందని ముఖ్యమంత్రి chandrababu బదులిచ్చారు. ఆరు కాదు, మొత్తం ముప్పై రెండు ఎకరాలు, అందులో పెద్ద ప్యాలెస్ కట్టుకున్నారు. హైదరాబాద్లో కూడా ఆయన భవనంలో వందల గదులు ఉన్నాయి అంటూ పక్కన తన కుమారుడు మంత్రి నారా lokesh వివరించారట.
ముప్పై రెండు ఎకరాల అని అమిత్ షా ఆశ్చర్యపోయారట. ఇవి చాలా ఇవి చాలవని విశాఖపట్నంలో ఏకంగా ఐదు వందల కోట్ల ప్రభుత్వ ధనం ఖర్చు పెట్టి మరి తాను ఉండటం కోసం భారీ భవనాలు నిర్మించారని, నిబంధనలకు విరుద్ధంగా కట్టారు అని, హరిత ట్రిబ్యునల్ ఆ నిర్మాణంలపై రెండు వందల కోట్ల జరిమానా విధించిందని chandrababu చెప్పారు. ఆ డబ్బులు jagan కట్టారా అని అమిత్ షా అడిగారట. ఇంకా చెల్లించలేదని chandrababu బదులిచ్చారట. హరిత ట్రిబ్యునల్ చాలా శక్తివంతమైందని, మేము గతంలో అండమాన్లో పర్యాటకుల కోసం ఒక భవనం కడితే ఇలాగే భారీ జరిమానా వేశారు వాళ్ళు, దాన్ని మేము కొన్నిసార్లు మాట్లాడి వాళ్లకు తగ్గించుకున్నామని అనుభవాన్ని చెప్పుకొచ్చారట ఇక్కడ అమిత్ షా గారు. ఇక్కడ వరకు ఆలోచించండి ఒకసారి, జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఏదైనా తప్పు చేశాడా? తన సొంతంగా ఉన్న ప్యాలెస్ల గురించి మనకు అవసరం లేదు, వ్యక్తిగత ప్యాలెస్లు గురించి అవసరం లేదు. అందులో ముప్పై రెండు ఎకరాల, వంద ఎకరాల, ఐదు వందల గదుల, వెయ్యి గదుల, మనిషి అనేటోడు ఎవడు కూడా ఒక కుటుంబం ఉండడానికి ఐదు వందల గదులు, వెయ్యి గదులు కట్టుకోడు. ఇది నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూ chandrababu గారు అమిత్ షాకు బదులిస్తూ పోయారు. పైగా హరిత నిర్మాణం అంటే హరిత హోటల్కు సంబంధించి chandrababu నాయుడు గారు చేయలేని చరిత్రలో ఎన్నడూ కనీవిని ఎరగని స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం వేదికగా ఒక సుందరీకరణమైన అద్భుతమైన కట్టడం కట్టారా లేదా, నిబంధనలకు ఉల్లంఘించి కట్టారు అంటూ చెప్తున్నారు chandrababu. దీనికి అమిత్ షా ఏమన్నారు? అవునా, అయితే చర్యలు తీసుకోండి అని అనలేదు. మేము కూడా గతంలో అండమాన్లో ఇదే ప్రజల కోసం కట్టాము, కానీ అప్పుడు కూడా ఇదే ప్రాబ్లం వచ్చింది అని చెప్పుకొస్తున్నారు. అంటే ఇది పర్యాటకుల కోసం అందమైన భవనాలు కట్టడం తప్పు కాదు, అది గొప్ప గొప్ప రాష్ట్ర ప్రగతి గొప్ప స్థాయిలోకి తీసుకోపోవడానికి అది ఉపయోగపడుతుంది. మేము గతంలో అండమాన్ పర్యాటకుల కోసం ఒక భవనం కడితే ఇలాగే జరిమానా వేశారు, దానికోసం అనేక సార్లు మాట్లాడి కొంత తగ్గించగలిగాం, జరిమానా కట్టడం తప్ప వేరే మార్గం లేదు అని అమిత్ షా తన అనుభవాన్ని వివరించారు. ఇది వాస్తవ కథ. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అంటే మీకు భయమా? జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మంచి కార్యక్రమాలు చేశారు, రాష్ట్రం గొప్ప స్థాయికి వెళ్లేందుకు, గ్రాఫ్ పైకి లేసేందుకు అనేక చర్యలు తీసుకున్నారు అనే దానికి ఇంతకన్నా ఉదాహరణ మరొకటి లేదు. పైగా పదే పదే ఓడిన వ్యక్తిని పట్టుకొని jagan ఏం చేస్తున్నాడు, ఎక్కడున్నాడు, ర్యాలీలు తీస్తున్నాడా అంటే లేదండి, ఇంకా ర్యాలీలు దివ తీయట్లేదు, ప్రజల్లోకి వస్తాడట, మాట్లాడుతున్నాడు, ఇంకా ఎలాంటి కన్ఫర్మేషన్ లేదు అని చెప్తున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళిద్దరూ సంభాషణ ఈ రకంగా ఉంది అంటూ chandrababu సొంత మీడియా ఆంధ్రజ్యోతిలో తొలి పేపర్లో తొలి పేజీలోనే పెద్ద స్థాయిలో హెడ్డింగ్లు ఇస్తూ ఈ రకంగా వీళ్ళు విడుదల చేశారు. అంటే దీని ఉద్దేశం ఏంటి? ఓడిపోయిన వ్యక్తిని పట్టుకొని కూడా ఇంకా భయపడే కార్యక్రమం. ఇక్కడ అమిత్ షా గారి వ్యూహం ఏంది? జగన్మోహన్ రెడ్డి గారు చాలా గట్టి క్యాండిడేట్. chandrababu సొంత మీడియా కథనం వెనుక అసలు ఉద్దేశం ఏందయ్యా అంటే pawankalyan కానీ chandrababu కానీ lokesh కానీ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంది? జగన్ను తక్కువ అంచనా వేస్తే మొదటికే ముప్పు తప్పదు అన్నది గుర్తుపెట్టుకోవాలి అంటున్నారు అమిత్ షా గారు. అమిత్ షా కొలు పలు హెచ్చరికలు కూడా జారీ చేశారు. chandrababu అప్రమత్తం, అలాగే కేంద్రం ఎప్పటికప్పుడు రిపోర్ట్ ఇస్తుంది, దాని ప్రకారం అడుగులు వేయాల్సిన అవసరం ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు వివాదం ఏమైందని అడగలేదా? తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆరుగురు తొక్కిసలాటలో మరణించారు కదా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి అని అనలేదా?
క్యాబినెట్లో అడ్డమైన మార్పులు చేయవద్దయ్యా, క్యాబినెట్లో ఇష్టమున్న స్థాయిలో మార్పులు చేసి ఎవడికి వాడే యమునా తీరే అనేటట్టు అడ్డగోలుగా అడుగులు వేస్తే ప్రభుత్వం చిక్కులో పడుతుందని చెప్పలేదా? మునుపెన్నడూ లేని విధంగా భారీ స్థాయిలో welcome చెప్పాము, గొప్పగా మేము ఉన్నామంటున్నారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ పోరాటం చేస్తున్నారు. వాళ్ళ సహాయం వాళ్ళు సంతృప్తి చెందారా లేదా అని ప్రశ్నించారా? ఇలాంటివి ఏవి కూడా బయటికి రానివ్వకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఏమన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆహా అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు ఎక్కడ, జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో విల్లాలో గదులన్నీ ఇవి అమిత్ షా మాట్లాడారు అంటూ ఒక దారుణమైన పతనానికి chandrababu సొంత మీడియా పోతుందంటే ఎంత భయపడుతుంది జగన్మోహన్ రెడ్డి గారికి, తిరిగి వస్తే మా పరిస్థితి ఏంటి అనేది కూడా వాళ్ళు ఆలోచించే పరిస్థితి కూడా లేదు. అలా ఆలోచిస్తే వాళ్ళలో భయం ఏ స్థాయిలో పేరుకుపోతుంది అనేది కూడా ఆలోచించాలి. ఎందుకంటే కేంద్రం కూడా జగన్పై చాలా వేగంగా చాలా సీరియస్ దృష్టి పెట్టారు. ఎందుకయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ ఎత్తడుగులు ఏ రకంగా వేయగలుగుతారు, అలాగే ఎంతటి వ్యక్తినైనా ఢీకొట్టే సత్తా ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారు ఉంది. ఒక వ్యక్తి కోసమో లేకపోతే వ్యవస్థను చూసో భయపడే వ్యక్తి కాదు ఈ వ్యక్తి అనేది కేంద్ర పెద్దలకు బలంగా తెలుసు. గతంలో సోనియా గాంధీ లాంటి వ్యక్తుల మాటనే పెడచెవిన పెట్టి తన నిర్ణయం తనదే అంటూ అడుగులు వేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటి స్థాయిలో ఉన్న వ్యక్తిని అంత ఈజీగా ఆషామాషిగా తీసుకోకూడదు. ఏమైనా తేడా వస్తే మాత్రం మొదటికే ముప్పు వస్తుంది అనే జాగ్రత్తలు అమిత్ షా చెప్పారు అని కూడా చెప్తే బాగుండేమో. జగన్ ఏం చేస్తున్నారు, జగన్ ఏం ఆలోచిస్తున్నారు, ప్రజల్లోకి వెళ్తున్నారా, వెళ్ళే ఆలోచన చేస్తున్నారా అంటూ అమిత్ షానే అడిగారు నేరుగా అని వీళ్ళు చెప్తున్నారు. అంటే దీని అర్థం ఒక వ్యక్తి తాలూకు భయం ఏ స్థాయిలో ఉందనేది కనబడుతుంది. ఆ వ్యక్తి ప్రజల్లోకి వెళ్తే మనం ఏం చెయ్యలేమనేది కూడా భయ తెలుస్తుంది. జగన్ ఏం చేస్తున్నారు, తిరుగుతున్నారా అని అమిత్ షా అడిగారట. ప్రకటనలు ఇవ్వడం తప్ప ఇంతవరకు పెద్దగా తిరగడం లేదని, సుదీర్ఘ యాత్రలు చేయబోతున్నానని లీకులు మాత్రం ఇస్తున్నారు అంటూ మంత్రిగా ఉన్న ఈ lokesh చెప్తున్నారట. పైగా నారా lokesh గా ఉప ముఖ్యమంత్రి పదవని, ఇదోటని అదోటని రకరకాలుగా తెరపైకి వస్తున్న ఈ నేపథ్యంలో అందరినీ కూడా అప్రమత్తం చేసే దిశగానే అమిత్ షా మాట్లాడారట. పైగా chandrababu తన ఇంటిలోని ఫస్ట్ ఫ్లోర్కు అమిత్ షాని తీసుకెళ్లి మరి ఒక నలభై నిమిషాలు సుదీర్ఘంగా ఇద్దరే కూర్చొని మాట్లాడారు. ఏం మాట్లాడారు అనేది కూడా బయట పెడితే బాగుండేది. ఇవన్నీ కూడా రాజకీయ ప్రకంపనలు లేపడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని ఇమేజ్ బ్యాడ్ చేయడానికే అడుగడుగునా ప్రయత్నాలు చేస్తూ ముందుకెళ్తే మాత్రం ఇంకా గడిచిన ఎనిమిది నెలల నుంచి ఇదే చేస్తున్నారు. అధికారంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇదే చేశారు, ఇప్పుడు ఇదే చేస్తామంటే ఎప్పటికీ ఇదేనా? రాబోయే రోజుల్లో ప్రజలు బుద్ధి చెప్పే కాలం దగ్గరకు వస్తే పరిస్థితి ఏంటి? ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల పరిస్థితి ఏంటి? ప్రజలకి రావాల్సిన ఫండ్ రైట్ టైంలో అందకపోలేక ఇచ్చిన ఏ ఒక్క హామీ అమలు చేయలేకపోతున్నప్పుడు ప్రజలకు విసురుతున్న ప్రశ్నకు సమాధానం ఏం చెప్పాలి అని అమిత్ షా గారిని అడిగారా? ఇవేవీ చెప్పలేదు. హోంమంత్రిగా ఉన్న అమిత్ షా వచ్చారు, హ్యాపీగా డిన్నర్ చేసుకున్నారు, మళ్ళీ తిరిగి ప్రయాణం అయ్యారు. ఇదంతా కూడా ఒక ఎగ్జిబిషన్ మాదిరిగా దీన్ని చిత్రీకరిస్తూ ఈరోజు జగన్ ప్యాలెస్లు అంటూ ఒక కొత్త రాగం అందుకున్నారు. వాస్తవంగా అక్కడ ఏం జరిగింది అనేది ఏమీ లేదు కాబట్టి ఏదో కల్పితాలతోని ఇప్పుడు జగన్ ప్యాలెస్లపై మొదలుపెట్టారు. ఇక్కడ కూడా ఒకటి అర్థం చేసుకోవాలి, chandrababu నాయుడు గారు ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న దృష్టి పెడుతున్నారు తప్ప ప్రయోజనాలపై, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంశాలపై కూడా ఏం దృష్టి పెట్టారు, ఏం మాట్లాడి చర్చలు జరిపారు ఈ డిన్నర్లో, సీక్రెట్ డిన్నర్లో అనేది కూడా చెప్తే బాగుండేది.